నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై గుర్తు తెలియని వాహనం ఢీకొని నలభై ఐదు సంవత్సరాల ఓ వ్యక్తి మృతి చెందాడు. పోలీసులు తెలిపిన వివరాల మేరకు ఇలా ఉన్నాయి. మతిస్థిమితం సరిగా లేక ఇక్కడ చెత్త వేరుకుంటూ ఉండేవాడని, తెల్లవారుజామున రోడ్డు దాటుతుండగా విజయవాడ నుండి గూడూరు వైపు వెళ్తున్న గుర్తు తెలియని వాహనం ఢీకొని మృతి చెందాడని, దీనిపై కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టంకు నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించామని తెలిపారు.
ఈరోజు అనగా జూన్ ముప్పై తేదీ తెల్లవారుజామున ఒక అన్నోన్ బెగ్గరు ఇక్కడ ఈ పెదపడుగుపాడు ఏరియాలో శివాలయం ఆ ఏరియాలో చెత్త పేపర్లు వేరుకుంటూ బాటిల్స్ వేరుకుంటూ తిరుగుతూ ఉంటాడు. ఇతన్ని ఏదో అన్నోన్ వెహికల్ తెల్లవారుజామున ఢీ కొట్టడం జరిగినట్లుగా ఉంది. ఇక్కడ ఉదయాన్నే ఇక్కడ బాడీ పడిందని చెప్పేసి ఫోన్ చేస్తే వచ్చి చూసాము. ఇతను రెగ్యులర్గా ఇక్కడ తిరిగి భిక్షాటన చేసుకుంటూ చెత్త పేపర్లు వేరుకుంటూ తిరిగే పర్సనే. ఇతను కొంచెం మనస్ మతిస్థిమితం లేకుండా తిరుగుతూ ఉంటాడు. ఇతను ఏదో అన్నోన్ వెహికల్ ఢీ కొట్టడం వల్ల చనిపోయినట్లుగా ఉంది. దీని మీద విఆర్ఓ గారి యొక్క కంప్లైంట్తో కేసు రిజిస్టర్ చేసుకొని ఫర్దర్ దర్యాప్తు చేసి ఆ క్రైమ్ వెహికల్ ఏదో డిటెక్ట్ చేయడం జరుగుతుంది.